ఈరోజు సాయిబాబా గుడి సెంటర్లో లూనా ఫ్యాషన్ స్టోర్ ప్రారంభోత్సవానికి మమ్మల్ని అందరినీ కూడా పిలిచినందుకు వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఒంగోలు వాస్తవ్యులు ఆదిల్, ప్రశాంత్ ఇద్దరు కూడా మంచి స్నేహితులు. వాళ్ళిద్దరూ కలిసి ఈరోజు ఓన్గా బ్రాండ్ ఉండాలి, క్లాత్లు వాళ్ళ ఓన్ బ్రాండ్ క్లాతులు తెచ్చి ఇక్కడ అతి తక్కువ ధరకే టీ షర్ట్లు కానివ్వండి, లేకపోతే జీన్స్ ప్యాంట్స్ కానివ్వండి, షర్ట్స్ కానివ్వండి, ప్రజలకు అతి తక్కువ ధరలో అందించే విధంగా వాళ్ళు వ్యాపారం స్టార్ట్ చేశారు. అలాగే ఈ వ్యాపారం కూడా వాళ్ళు ఫ్రీగా ఆన్లైన్లో ఎటువంటి ఛార్జీలు లేకుండా ఆన్లైన్లో బుక్ చేసిన వాళ్ళకు కూడా ఇంటికి అందజేసే విధంగా వాళ్ళు ఒంగోలు ప్రజలకి సేవ చేస్తున్నటువంటి విధానం చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా వాల్యుబుల్ క్లాత్, చాలా మంచిగా క్లాత్ ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఈ స్టోర్కి విచ్చేసి వాళ్ళ వ్యాపార అభివృద్ధిలో తోడ్పాటు అవ్వాల్సిందిగా ఆ భగవంతుడు వాళ్ళ ఇరువురికి కూడా ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆదిల్ గారికి అలాగే ప్రశాంత్ గారికి ఇద్దరికి కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తాను.
ఈరోజు తమ్ముడు ఇద్దరు కలిసి ఒక మంచి బ్రాండ్ ఓపెన్ చేశారు. మీ అందరికీ తెలియని ఒక విషయం చెప్తాను. 30 సంవత్సరాల కిందట ఈ బ్రాండ్ అనేది చాలా ఇమేజ్ గల బ్రాండ్ లూనా అనేది. మా అందరు చిన్నప్పుడు లూనా బండి వాడేవాళ్ళం, టూ వీలరు. అది ఎంత ఫేమస్ అంటే ఇండియాలో ఒక మార్పు తీసుకొచ్చింది. అలాంటి బ్రాండ్ని నేమ్తో వీళ్ళు రావటం, యంగ్ డైనమిక్గా ఉన్నారు. రాబోయే రోజుల్లో అంతా ఆన్లైన్ సిస్టంలో, వెబ్సైట్స్లో వీటిలో రావాలి. అలాంటి సిస్టమ్ని కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఇది తక్కువ కాస్ట్లో ఎక్కువ కలర్స్ ఎక్కువ ఉంది. ఇప్పుడు నేను ఒక బ్లాక్ షర్ట్ ఒకటి కొన్నాను. నిజంగా దాని వర్త్ వచ్చి 2000, 2500 రూపీస్ వర్త్ గల షర్ట్ని జస్ట్ 800 రూపీస్కి ఇచ్చారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నెక్స్ట్ ఫర్దర్గా బిజినెస్లో గ్రో అవ్వాలంటే మినిమం మార్జిన్తో అమ్ముకొని మంచి కలర్స్ ఇవ్వగల శక్తి ఉండి నెక్స్ట్ ట్రెండింగ్ ఉన్న టైంలో అదే ట్రెండింగ్ ప్రకారం మనం ఇవ్వగలిగితే అది బాగా షైన్ అవుతారు. ఇద్దరికి నా అభినందనలు. నెక్స్ట్ కష్టపడి ప్రతి ఒక్కటి టైం టు టైం ప్రకారం అందరికీ మనం అందజేయగలిగినప్పుడు సక్సెస్ఫుల్గా గ్యారంటీగా పైకి వస్తారు. డెడికేట్నెస్, వీళ్ళ నీట్నెస్, వీళ్ళ సిస్టమ్ని, వీళ్ళ కలర్స్, వీళ్ళ విధానాలు అన్నీ చాలా బాగున్నాయి. రాబోయే కాలేజ్ స్టూడెంట్స్కి వీళ్ళందరికీ కానీ చాలా ఈజీ యాక్సెస్గా, ఈజీ రేట్స్గా ఉన్నాయి. ఈరోజు కాస్టింగ్ అనేది చాలా ఎక్కువ అయిపోయింది. దాంతోపాటు వీళ్ళు తక్కువగా కాస్ట్లో మనకి ఇవ్వడం అనేది plus point. Thank you very much.
నెక్స్ట్ ఈ సంక్రాంతి, మన దసరా, దీపావళి, సంక్రాంతి ఈ మూడు పండగలకి బిఫోర్ వీళ్ళు ఓపెన్ చేయడం, ఈ పండగ సీజన్లో ఓపెన్ చేయడం చాలా మంచిగా జరిగింది. నవరాత్రుల్లో అనేది ఎప్పుడు విజయం అనేది ఇది, దాంట్లో కాకుండా బుధవారం అనేది విజయం అనేది ముందుగా కలిసి వచ్చేది. అందుకని all the best, thank you very much.
Customers 3000 above చేస్తే సిల్వర్ కాయిన్స్ ఉన్నాయి, ప్లస్ ఎల్ఈడి టీవీ కూడా గిఫ్ట్లో గెలుచుకోవచ్చు లక్కీ డ్రాలో, అది కూడా అరేంజ్ చేసాం. ప్లస్ వెబ్సైట్లో వచ్చేసి www.lunastore.in మన వెబ్సైట్లో మీరు ఒకసారి పర్చేస్ చేసి చూడండి ప్రోడక్ట్ అనేది ఎలా ఉందో. ఎందుకంటే ఇప్పుడు బయట ఉన్న ప్రతి బ్రాండ్లు కూడా అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్లు, పెద్ద పెద్ద బ్రాండ్లు కూడా హై కాస్ట్ ఉంటున్నాయి. మినిమం 2300, 3000 పైనే ఉంటున్నాయి జీన్స్. ఒక్క జీన్స్ 3000, 3,500, 4000 దాకా ఉన్నాయి. మన దగ్గర ఏంటంటే చాలా తక్కువ ప్రైస్లో ఇవ్వాలా, మిడిల్ క్లాస్ వాడు ప్రతి ఒక్కరికి అందాలని చెప్పి తక్కువ ప్రైస్లో ప్లాన్ చేసి డెలివరీ ఛార్జెస్ తగ్గించి ప్లాన్ చేసాం.
స్టార్ట్ చేస్తాం.
షర్టు 700, 600 కాడి నుంచి కూడా స్టార్టింగ్ ఉన్నాయి. మీరు ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళి సెర్చ్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది అంతా ఒకసారి.
అండ్ ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన మా రియాజ్ గారికి, కంది రవిశంకర్ గారికి చాలా ధన్యవాదాలు. అండ్ మా మిత్రుడు ప్రశాంత్ చెప్పినట్టే ఫస్ట్ 100 కస్టమర్స్ ఎవరైతే మా దగ్గర 3000కి కొనుగోలు చేస్తారో వారికి 4 గ్రాముల సిల్వర్ కాయిన్ ఇవ్వబోతున్నాం. అండ్ ఈ రోజు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు లక్కీ డ్రా జరగబోతుంది. లక్కీ డ్రాలో వచ్చిన గెలుచుకున్న ఒకరికి 50,000 worth of LED TV gift ఇవ్వబోతున్నాం. అండ్ ఒంగోలు ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను.
మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుతున్నాం.
మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
Thank you.
అందరూ నా విన్నపాన్ని మన్నించి ఇక్కడ వరకు వచ్చిన స్టోర్ని ఇంత ఘనంగా ఓపెనింగ్ చేసినందుకు అందరికీ చాలా thanks. And ఇక్కడ ఈ లూనా స్టోర్ ఓపెన్ చేసిన సందర్భం ఏంటంటే, ఇక్కడ మన కాలేజ్ స్టూడెంట్స్ అందరికీ మన తక్కువ ధరలో అన్ని బ్రాండ్స్ అండ్ మన ఓన్గా మన లూనా బ్రాండ్ అని స్టార్ట్ చేసింది. ఎందుకంటే ఇంతవరకు ఒంగోలులో ఎవరు లూనా సొంత క్లాతింగ్ బ్రాండ్ అనేది స్టార్ట్ చేయలేదు. మొట్టమొదటిసారి మనం, నేను ప్రశాంత్ నా మిత్రుడు, నేను కాలేజ్ నుంచి చదువుకుంటున్నప్పటి నుంచి, అప్పటి నుంచే మేము కాలేజ్ అయిపోయిన తర్వాత నుంచి మనం ఏదో ఒకటి చేయాలరా అండ్ ఈ క్లాతింగ్ బ్రాండ్ అనేది ఎప్పటికైనా స్టార్ట్ చేయాలని చెప్పి 1.5 ఇయర్ నుంచి మేమంతా తిరిగి దాని గురించి తెలుసుకొని అండ్ అన్ని స్టేట్స్ అన్ని తిరిగి క్లాతింగ్ బ్రాండ్ అనేది స్టార్ట్ చేయాలని చెప్పి ఒక 1.5 ఇయర్ నుంచి మొత్తం తిరిగి తెలుసుకొని అండ్ ఇప్పుడు స్టార్ట్ చేసాము. అండ్ ఇంకోటి ఏంటంటే, అండ్ మన దగ్గర అన్ని టీ షర్ట్స్లో షర్ట్స్లో మనం క్లాతింగ్ బ్రాండ్ స్టార్ట్ చేసాం. అండ్ నెక్స్ట్ 6 మంత్స్కి, 2 మంత్స్, 3 మంత్స్కి మన జీన్స్ కూడా స్టార్ట్ చేస్తాం. అండ్ మన క్లాతింగ్ బ్రాండ్ అనేది అండ్ మన లూనా స్టోర్ అనేది వెబ్సైట్లో కూడా మన అవైలబుల్ ఉంటుంది. www.lunastore.in అనే దాంట్లో కూడా మన అవైలబుల్ ఉంటుంది. అక్కడ మీరు ఎవరైనా మన టీ షర్ట్స్ కానీ షర్ట్స్ కానీ అందులో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ క్లాత్ కనుక మీకు నచ్చకపోయినా మీ దగ్గర నుంచి మీ ఏదైనా ఫీడ్బ్యాక్ ఉన్నా అండ్ మనం మాకు చెప్పొచ్చు. అండ్ మా దగ్గర డెలివరీ ఛార్జెస్ అనేవి మేము ఏమి తీసుకోము. ఎందుకంటే అందరికీ మన దగ్గర అందరికీ అవైలబుల్లో ఉండాలి. మన బ్రాండ్ అనేది అందరూ వేసుకోవాలన్నదే మా కోరిక. అండ్ మేము ఇది ఏదో డబ్బులు సంపాదించాలని దానికోసం మాత్రం చేయట్లేదు. అండ్ మనది అంతా మనకు యూత్ అనేది వాళ్ళు క్లాతింగ్ బ్రాండ్ అనేది ఇప్పుడు ఎలా ఫేమస్ అవుతుందో తెలిసి, అండ్ అందరూ ఒక డెలివరీ ఛార్జెస్ పెట్టుకొని, అండ్ ఇంత హై ప్రైజెస్ 1000 రూపీస్ అలా కాదు. మనంతా ఏ టీ షర్ట్ తీసుకున్నా మీరు 599 నుంచే వస్తుంది. అండ్ ఏ షర్ట్ తీసుకున్నా 799 నుంచే ఉంటుంది. అండ్ క్లాత్ కానీ ఏదన్నా మీకు ఏదన్నా కొంచెం బాగాలేకపోయినా మీరు వచ్చి మాకు సజెషన్ ఇవ్వచ్చు. అండ్ మనకి వెనక్కి బ్యాక్ కూడా పంపించవచ్చు. రిటర్న్ పంపిస్తే మళ్ళీ మేము కొత్తది మళ్ళీ మీకు పంపిస్తాం. అందరికీ thanks.
ఇది
భయ్యా నువ్వు కూడా పట్టుకో. రాంబాబా నైట్ అన్న ఫ్రెండ్.
5 నిమిషాలు పంపిస్తాను.
భయ్యా చూడు.